మన స్టార్ హీరోస్ మిస్ చేసుకున్న 4 బ్లాక్ బస్టర్ మూవీస్ ఏవో చూసేద్దాం. ముందుగా నెంబర్ 1 పిల్ల నువ్వు లేని జీవితం. ఈ మూవీని ఫస్ట్ అల్లు అర్జున్ గారు చేయాల్సింది గీతా ఆర్ట్స్ బ్యానర్. అల్లు అర్జున్ గారికి డేట్స్ కుదరకపోవడంతో అల్లు అరవింద్ గారు సాయి దుర్గా తేజ్ గారితో ప్రొసీడ్ అయిపోయారు. నెంబర్ 2 పటాస్ మూవీ. అనిల్ రావిపూడి గారు మొదటిగా కళ్యాణ్ రామ్ గారి దగ్గరికి వెళ్ళి ఈ మూవీ స్టోరీని చెప్తే ఈ మూవీ నాకు సెట్ అవ్వదు, ఎన్టీఆర్ గారికి అయితే బాగా సెట్ అవుతుంది, ఒకసారి ఎన్టీఆర్ గారిని కలిసి ఈ మూవీ చెప్పండి అని చెప్పాడు. కానీ అప్పటికే ఎన్టీఆర్ గారు టెంపర్ మూవీ చేస్తున్నారు కాబట్టి ఆ మూవీకి ఈ మూవీకి కొన్ని సిమిలర్ పాయింట్స్ ఉండడంతో పటాస్ మూవీని రిజెక్ట్ చేసేశారు ఎన్టీఆర్ గారు. నెంబర్ 3 మిరపకాయ. ఈ మూవీ స్టోరీని ముందుగా హరీష్ శంకర్ గారు పవన్ కళ్యాణ్ గారికి వెళ్ళి చెప్తే పవన్ కళ్యాణ్ గారికి అప్పటికే డేట్స్ కుదరకపోవడంతో వేరే హీరోతో ప్రొసీడ్ అవ్వమన్నారంట. నెంబర్ 4 సింహాద్రి. విజయేంద్ర ప్రసాద్ గారు ముందుగా ఈ స్టోరీని బాలయ్య గారికి అనుకుని రాస్తే బాలయ్య గారు అప్పటికే సమరసింహారెడ్డి అనే మూవీతో బిజీగా ఉండడంతో ఇక చేసేదేం లేక ఆ స్టోరీ 2 సంవత్సరాల పాటు అలానే ఉంది. 2 సంవత్సరాలు పూర్తయిన తర్వాత రాజమౌళి గారు ఆ స్టోరీని కొంచెం కొంచెం చేంజెస్ చేస్తూ మన ఎన్టీఆర్ గారికి చెప్తే ఎన్టీఆర్ గారు ఆ మూవీని యాక్సెప్ట్ చేశారు. మరి నేను చెప్పే వీటిలో ఏ హీరో ఏ మూవీ చేస్తే బాగుంటుందో కింద కామెంట్ చేసేయండి మావా.